హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము, మా తాతయ్యని అమ్మమ్మని చూడడానికి.
పట్టుకుంటా పట్టుకుంటాం.
తాత హాయ్ చెప్పే, తాత హాయ్ చెప్పు, నువ్వు చెప్పే, గిరిజుడు హాయ్ అను.
ఆ? హాయ్, నమస్తే, అందరు బాగున్నారా?
నమస్తే, అందరు బాగున్నారా?
ఆ?
బాగున్నారు, అందరు బాగానే ఉంటారు. నువ్వు బాగున్నావని తాత?
ఆ, మళ్ళీ అయ్యో గాలి గాలంగా దిగుతావా? గిట్ట దిగు.
మీ మల్రెడ్డిని చూస్తా చూస్తా అన్నావని తీసుకొచ్చినాగో బంగారయ్యని.
ఆ,
ఎట్లున్నాడు బంగారయ్య?
గిరి మంచిగానే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు.
మంచిగా ఉన్నాడా? పెద్దగా అయిపోయిండా నీ మనవాడు?
ఉరుకుతా ఉంటాడు.
ఆరోగ్యం బాగుంటుందా అని మరి?
మంచిగానే ఉంటాను. ఇది మెడలు తిరగనిత్తలేవు అది.
ఏమైంది మెడలకి?
ఏమో పక్క పక్క ఏ పట్టుకుని లేదు.
పట్టుకుందా? నిద్రలో పట్టుకున్నాయా? అట్టిగానే వస్తున్నాయా? చెప్పే ముచ్చట్లు.
అమ్మ అమ్మ
అమ్మమ్మ ఏడున్నది?
ఏం అమ్మమ్మ ఎక్కడ?
ఉన్నదా? అమ్మ రా,
లేదుగా ఆడ,
ఏ అమ్మ ఎడగుతున్నారు?
లేదే.
దా
ఎటుపోయింది చెప్పు?
అమ్మ ఎటుపోయిందో నాకు ఎరక.
దా
ఎరకలే.
దా. ఏదో కోళ్ళను కూడా చేస్తానా?
అయ్యో పండ్లు తెచ్చిన తిను.
అనే కోళ్ళను కూడా చేస్తాను.
ఇంకో గ్రేప్స్ బనానా తీసుకొచ్చిన, నీకు ఇష్టం అని.
రెండు ఉంది.
నా ఏమో చేస్తానే, నీదేమో
అన్నం తిన్నావా అని?
అబ్బా తెలుసా నీకు సార్పా?
తిన్నా
ఏం కూర వండింది అలా?
ఏం పప్పు చారు.
పప్పు చారా?
ఏమొస్తుంది పడతారా?
కొన్ని పడుతుంది నాకు అంత దంతారు.
తాత ఏం తిన నువ్వు? తాత తింటాడు, నువ్వు కూడా తింటావా?
తిను.
తిను.
శనిలో.
అయ్యో మంచిగా. ఒక రెండు కోసుకురా దీంట్లో.
ఇవాళ దాకా ఏం
కడుగుతుండు మామ. హాయ్ చెప్పు మామ.
నేను చెప్పా.
అది చెప్పడంట, గుండు చేసుకున్నాడంట. నేను చెప్పను వద్దు బాలేను అంటున్నాడు. ఆయన మా మామ. మా సార్ హెల్ప్ చేస్తున్నాడు, వచ్చిన చుట్టాలతో కూడా పని చేపిస్తున్నారు మా వాళ్ళు. మా బంగారయ్య చూస్తున్నాడు. తను మా అమ్మమ్మ.
వస్తాను కరెక్ట్.
పక్షవాతం వచ్చింది, ట్వంటీ ఇయర్స్ అవుతుంది. సో మా అమ్మమ్మ మా బంగారయ్య పళ్ళు తెచ్చిండంట, ఇస్తున్నాడు. నువ్వెంత చక్కనే నువ్వే దేవుడు.
గిట్టానా?
తాతమ్మకి ఇస్తున్నావా?
అవ్వ గుడ్డానా?
అదేరా
తిను.
ఇదిగో.
ఇప్పుకోనంట తిను. ఇప్పు అది తీయాలి అనాలి, తాతమ్మ అని చెప్పాలి.
పోయినట్టు ఇలా ఉంటుంది. సెవెంటీన్ లేదు.
బాగున్నావా అమ్మమ్మ? బాగున్నావా?
మీ కోడలకు చెవులు వినిపించదు.
మంచిగా ఉంటుంది ఆరోగ్యం? ఎవరు వాళ్ళు? ఎవరు చెప్పు? గీనెవరు గీనెవరు
గుర్తు గుర్తు
ఎవరు? ఎట్లున్నాడు నీ మనమడు? ఇగో నువ్వు చూస్తా అన్నావు కదా, తీసుకొచ్చిన. బాగున్నాడా? పాట పాడతావు కదా అమ్మమ్మ నువ్వు, పాడే. మన మన ఫ్రెండ్స్ అందరికి చూపిస్తా, పాడు.
బాగా మంచి
బాయ్. అబ్బా అబ్బా,
చెప్పు.
అవన్నీ దగ్గరకానే
అక్క, మీ మీ అమ్మ
అమ్మ అమ్మమ్మ, నానమ్మ.
ఏం తాత?
తీసుకో.
నానమ్మ మంచిగా లేదు,
అవి ముక్కలు తీసుకో.
అక్కడ.
అక్కడ అమ్మ అమ్మ దగ్గరనే ఉంది, అందుకే రాలే అమ్మ. అన్నం తింటలేదు, ఇక నీరసం అయిపోయింది, ఏజ్ పడింది కదా, అందుకే లేస్తలేదు.
అందులో రెండు వక్కలు అందులో కడిగి వేసినాక తీసుకో, గట్టి పెట్టుకో.
ఇంజక్షన్లు గ్లూకోజ్లే పెట్టిస్తున్నాం రోజు. నువ్వు మంచిగా ఉన్నావా మరి? తింటున్నావా?
కొడతా పడతాను
సరిపోతానే
ఇట్లా వేసుకో, మంచిగా వేసుకో.
పడతాను గోగ పడతాను
ఏంటి
గిట్టు కొడుతూ.
నూనె పెట్టుకోలే
అదేంటిది? అది
ఇప్పుడు అది నీకే.
మళ్ళా చేపలు. నూనె ఎందుకు పెట్టుకోలే నెత్తికి?
దోసంటి తిన్నది
కాదు, నెత్తికి నూనె ఎందుకు పెట్టుకోలే?
అదే.
తర్వాత పెట్టుకుంటావా?
అదే.
నేను పెట్టాలా?
అదే.
అద్దా? అట్లనే ఉంచుకుంటావా? తలనొస్తలేదా నీకు?
బాగా పడుతుంది ఉండద్దు.
అట్లనే ఉంచుకుంటావా?
వద్దు బాబా, ఆ గట్టు పడుతుంది.
దా తాతమ్మ కదా బిడ్డ, కాయ ఇచ్చినావు కదా తాతయ్య తాతమ్మకి.
ఇట్లా పట్టు, రెండు రెండు ముక్కలు
మీరు
మా ఇచ్చే.
పట్టు.
మీరు అక్కడ గిడ్డి పెట్టు, గుట్ట
నా
చేపలు కలగదేమో తెలుసు నీకు.
పడుతుంది అక్కడ.
ఎవరు?
మీరు మీరు
మేమా? మంతిన్ మంతిన్లా మంతిన్ నుంచే వచ్చిన నేను, ముత్తారం నుంచి రాలే.
పట్టు కీడు
ఇంకో
ఎవరు?
ఇది
గా
మన్మడా?
ఆగు.
తీపో,
ఇక్కడ.
నేను బక్కలు ఉండే ఇత్తు
అఖిల?
అటు గట్టి
బయట పడేసి బక్కలు
అఖిల రాలే, అది డ్యూటీ చేస్తుంది కదా, జాబ్ వచ్చింది దానికి.
కొంచెం రసం తీసుకో.
గట్టి అక్కడ అని
హైదరాబాద్లోనే చేస్తుంది,
వీళ్ళు గట్టిగా తింటారా? అది చేతులు లేవా?
కొట్టు పడుతుంది, కొట్టు కొట్టు పడుతుంది.
జాబ్ కొట్టింది అది. ఈ అమ్మకి
మీరు మీరు మరి
అమ్మకి ఇవ్వు.
కలిపినట్టు
ఆనే అక్కడ
కలిపినట్టు బాబాయ్
మోహన్ రెడ్డా? మోహన్ రెడ్డి పోయిండు, హైదరాబాద్కి వెళ్ళిపోయిండు, జాబ్ చేస్తాడు కదా.
ఏంది?
లేదట.
ఏ కాదు,
ఇక చాలు, ఇక ఉండని.
ఎవరు? మరి నాకు అర్థమైతలేదు నువ్వు చెప్పేది.
కాదు, గీడు.
హరా? అరన్ననా? అరన్న మోయినన్న ఇద్దరు ఒక కానే ఉంటున్నారు.
మంటగా ఉండు, మంటగా మండుగా ఉండు.
మంచిగా ఉన్నారు. వీళ్ళెవరు? నీ అనుకున్నది ఎవరు చెప్పు? వీళ్ళెవరు? ఎవరాళ్ళు? వీళ్ళెవరు?
ఇది.
నీ
ఎందుకు ఎడతానవే?
ఇంకా
ఏడవద్దు, మంచిగా ఉండాలి.
ఇంకా ఇంకా.
ఎందుకు ఏడవడం ఎందుకు చెప్పు?
తిను, అరటిపండు తిన్నదా?
ఇచ్చిండు చిన్నోడు ఉంది.
అవు కాలు కిందనే ఉన్నది నీ కాలు.
ఇగో ఇదంట తిను, నొస్తాయి ఇక అట్లనే పెయిన్ వస్తుంది.
ఏడువాకు ఏడువాకు, ఏం కాదు.
ఇగో.
తిను, ఏడవకు, ఎందుకు ఏడుతాను?
ఏడవాకు.
ఎంత బాగా చూస్తాను.
ఇగో.
ఏడుస్తాందా? ఊకోబెట్టు దా తాతమ్మను ఊకోమను.
తిను తిను, ఇదిగో. తిను తిను, ఏం కాదు.
ఇంకా
ఉడుకుతాను కదా.
ఎందుకు ఏడుతానువే?
కాదు.
ఏడవ నొత్తాయి మరి, ఇక మనం ఏం చేస్తాం? అట్లా జరగాలంది జరిగింది, దానికి ఏం చేస్తాం మనం? ఏడుస్తుంది వచ్చినప్పుడు అల్లా ఏడుస్తుంది ప్రతిసారి. ట్వంటీ ఇయర్స్ అవుతుంది పక్షవాతం వచ్చి. ట్రీట్మెంట్ చేయించినాము, త్రీ మంత్స్ వరకు బెడ్కే ఉంది హాస్పిటల్లో. తర్వాత టూ ఇయర్స్ వరకు హోమియోపతి వైద్యం చేయించినాము ఎక్సర్సైజ్ లాగా. బట్ అయినా కూడా సెట్ కాలేదు. ఈ బోన్ అనేది హ్యాండ్ నుంచి వచ్చింది. ఈ బోన్ అనేది మొత్తం తొగి కదిలిపోయింది కిందికి పక్షవాతం వచ్చి. సో ఎంత ట్రీట్మెంట్ చేయించినా రాదని చెప్పారు, యూజ్ లేదన్నారు. సో ఇది లేవదు, మొత్తం చెయ్యి ఇట్లనే ఉంటుంది. ఇక్కడ పైన బోన్ అనేది ఊడిపోయింది, కిందికి జారిపోయింది మొత్తం. ఎంత ట్రీట్మెంట్ చేయించినా కూడా యూజ్ లేదన్నారు. బట్ అయినా కూడా still two two and half years వరకు కంటిన్యూస్గా చేపిస్తూనే ఉన్నాము. బట్ ఏం వర్కౌట్ అవ్వలేదు. బట్ కాలు మాత్రం వచ్చింది. సో ఈ చెయ్యి ఈ కాలు మించి వచ్చింది, ఈ కాలు అయితే వచ్చింది కానీ చెయ్యి రాలేదు ఇక. బట్ తను కట్టబట్టుకొని నడిచే అంత వరకు అయితే యూజ్ అయింది ట్రీట్మెంట్. సో తన పని తనే చేసుకుంటే నడుస్తుంది, యూరిన్కి మోషన్కి ఫుడ్ ఈ హ్యాండ్తో తింటుంది కల్పిస్తే. సో కానీ చాలా కష్టం అండి, ఏం చెప్పలేను నేను. ఆ బాధ ఎట్లుంటుంది అనేది మనం లైవ్లో చూస్తేనే అర్థమైపోతుంది. సో వచ్చిన ప్రతిసారి బాధపడుతూ ఉంటుంది.
బాయ్.
వచ్చిన ప్రతిసారి ఇట్లా బాధపడుతూ ఉంటుంది.
లేవు లేవు
బట్ రెగ్యులర్గా రావడం అంటే వీలుండదు.
లేదు.
బట్ వస్తా మంత్లీ ట్వైస్ థ్రైస్ అట్లా వచ్చేసి వెళ్ళిపోతా. సో వచ్చినప్పుడల్లా తనకి టాబ్లెట్స్, మెడిసిన్, ఫ్రూట్స్ తనకి నచ్చింది ఏమన్నా కావాలంటే అవి తీసుకొని వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతా. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో అంతకు మించిన ఆనందం ఏముంటుందండి. మన అమ్మమ్మని, తాతయ్యని, నానమ్మని చూసుకోవడంలో ఉన్న సంతోషం వేరే ఎక్కడ దొరకదు మనకైనా కూడా. బట్ నాకైతే చాలా ఇష్టము.
మా నాన్నమ్మ కూడా సేమ్ సిచ్యువేషన్. అంటే తనకి పక్షవాతం ఏం రాలేదులే కానీ హెల్త్ ఇష్యూస్ చాలా. సో ఎప్పుడు బాధపడుతూ ఉంటుంది తను కూడా.
తాగుతావా? ఇంట్లో దా, ఇంట్లో
సో చిన్న పిల్లలతో సమానం ఇప్పుడు విలేజ్లో,
దా, గిటు ఇంట్లో దా,
బాగా చూసుకోవాలి.
దా, ఇది ఇటు. ఇగో దీంట్లో వాటర్.
అన్నం తిన్నావా అమ్మమ్మ? తిన్నావా?
నేను
వస్తావా నాతోటి?
ఇగో ఇగో సీట్ ఇగో
నాకు నాకు ఈ నాకు వస్తాం కూడా అన్నీ.
మంచి గ్లాస్.
ఏడవకు, ఊకే ఏడవద్దు, వస్తుంది కదా, ఏం కాదు, తిని తిని. ఊకే ఏడ్చుకుంటుంటే కళ్ళు నొస్తాయి, తల నొస్తుంది. సో వాళ్ళని మనమే బాగా చూసుకోవాలి. మన కోసం ఎంత కష్టపడ్డారు,
ఇది తాగు.
ఎన్ని రాత్రులు, ఎన్ని పగలు, నిద్రలేని రాత్రులు మన కోసమే వాళ్ళు ఆరాటపడేది. సో ఈ ఏజ్లోనే మనం వాళ్ళని బాగా చూసుకోవాలి. సో చిన్నపిల్లలతో సమానం కదా పెద్దలందరూ. సో మీ ఇళ్ళలో కూడా ఇలాంటి నానమ్మలు, తాతయ్యలు, అమ్మమ్మలు ఎవరున్నా కూడా వాళ్ళందరితో కాసేపు ఇట్లా కూర్చొని మాట్లాడండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు అంతకంటే సంతోషం ఏమి ఉండదు వాళ్ళకి కావాల్సింది. సో వాళ్ళకు ఇప్పుడు కావాల్సింది ఏజ్లో ఒక చక్కటి పలకరింపు, ఆప్యాయత, అనురాగం. సో దయచేసి పెద్దలు ఎవ్వరున్నా కూడా అందరినీ బాగా చూసుకోండి. అమ్మ నాన్నల్ని, అమ్మమ్మ తాతయ్యల్ని, నానమ్మల్ని. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇప్పుడు మేము వచ్చినామని. నా కొడుకుని చూసి అయితే మురిసిపోతారు. డైలీ కాల్ చేస్తా రెగ్యులర్గా.
ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అడుగుతుంది నన్ను. తాతయ్య
ఆ.
చెప్పే, ఎట్లున్నాడే మనవాడు?
ఏ మంచిగానే ఉన్నాడు, ఆడుతాండు. ఇక అప్పుడు అన్నట్టు పాట పాడితే మంచిగా ఆడుకునేది. ఇప్పుడు నాకే వస్తాడు, ఉరుకుతాండు.
పెద్దోడు అయిపోయిండు. అప్పుడంటే చిన్నోడు ఉండే, ఇప్పుడు పెద్ద.
అప్పుడు దగ్గరికి తాత తాత అని వచ్చేది, ఇప్పుడు వస్తలేడు. ఉరుకుతాండటే.
నేను పెద్దగా.
ఏంటంటే ఇక రెండు అరటి పండు ఇచ్చిండు, రెండు చేపులు పెట్టిండు.
చెప్పే ఏం చేసిండు మనవాడు?
ఇంకరా అగో కూరలు పట్టుకొస్తాడు, జాయిరి ఆడతాడట జాయిరి.
నీ మనమడా?
ఇది కూరలు కొడతాడు, కూరలు కొడతాడు.
ఎప్పుడు పాడినవే పాట నువ్వు నీ మనమనికి?
నేనా ఓ చిన్నప్పుడే పాడిన
ఏం పేరు పెట్టుకున్నాను?
మల్లారెడ్డి.
మల్రెడ్డి అని ఎందుకు పెట్టినావు నా కొడుక్కి ఆ పేరు?
ఆహా, కొడుకు పేరు మల్లారెడ్డి.
నీకు నీకు లడ్డు ఇచ్చిండు చూసినావా?
నాకు లడ్డు
వాడు వాడు తినకుండా నీకు తినమని ఇచ్చిండు.
కానీ తిను, నేను తింటాగా.
అది నా కొడుకు తిను అంటున్నాడు. ఎందుకు పెట్టినావు చెప్పే తాత, మనమనికి పేరు ఎందుకు పెట్టినావు మల్రెడ్డి అని?
కౌరేలి దేవుని పేరు పెట్టుకున్నా నేను.
ఆహా, నువ్వు పెట్టుకున్నావా దేవుడు అని? ఆహా.
కౌరేలి దేవుని పేరు పెట్టుకున్నా నేను మల్రెడ్డిని. మళ్ళీ ఒక పది డాన్స్ చేయి.
పాట పాడే అప్పుడు పాడినావు కానీ మనమని కోసం ఇప్పుడు వాడు చూస్తాడు.
ఏ పడ
అప్పుడు చిన్నోడు కదా, వానికి తెలియదు. ఇప్పుడు వాడు వాడు వింటాడు.
జోజో అట్టట పోయేటి ఆన తెప్పాలు మా మల్లారెడ్డికి పూల తొట్లు. సరేనా?
అట్లా వాడినావు నువ్వు చిన్నప్పుడు, అప్పుడు తెలియదు వానికి. ఇప్పుడు వింటున్నాడు కాబట్టి ఇప్పుడు వాడు. అంతేనా? అయిపోయిందా? చెప్పే
బాయ్
అందరికీ బాయ్ అను.
అందరి కాడికి
ఇట్రా, కాలుతాంది, కాలు కాలుతాంది, ఇట్రా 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 ఇట్రా.
ఇది చూడు,
అరే
అందరికీ bye.
అందరికీ Bye.
Please like, share, subscribe.
ఈ లై చేయి సెట్
ఇట్లాను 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 సబ్స్క్రైబ్.
ఇట్నా చెప్తే
<laughs> ఇట్లా ఇట్లా జోక్స్ చేస్తేనే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు.
నాకా
వాళ్ళకి కావాల్సిందే ఇది ఈ ఏజ్లో. ఓకే బాయ్ ఫ్రెండ్స్, కాసేపు మాట్లాడుకోవాలి మా అమ్మమ్మ తాత.
ఈ కైకిళ్ళ మీద పడ్డారు.
ఇట్లా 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 ఇగో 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 ఇట్లా ఇట్లా కొట్టాలి.
చిన్న పిల్లాడిలా ఆడుతున్నాడు మా తాతయ్య మా బంగారాయతోటి. వాళ్ళ హ్యాపీనెస్సే వేరు. ఈరోజు డే అంతా చాలా సరదాగా గడిచిపోయింది. సో మా ఆయన అక్కడ కింద పడుకున్నాడు. సో కింద వద్దు అనేసి చాప తీసుకొచ్చేస్తున్నాడు. సో ఇంత ప్రేమ అంటే కల్మషం లేని మనుషులు మనసులు వాళ్ళవి. సో కింద పడుకోకు మనవడా, నువ్వులే నేను చాపేస్తా అని చాపేస్తుండు. ఈ ఏజ్లో కూడా అంత. వీడియో లెంత్ ఎక్కువ ఉందని షార్ట్కట్లో హాఫ్ వీడియో సెండ్ అప్లోడ్ చేసినాను. Next video part two upload చేస్తా, చూడండి friends, please support me. So అమ్మమ్మ తాతయ్య కోసము వాళ్ళకి ఇష్టమని ఫిష్ కర్రీ వండినాను ఆ రోజు. సో అది కూడా అప్లోడ్ చేస్తాను. So okay, bye friends.
Bye.